Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఏడు వందల ఎనభై నాలుగు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువు మొదటి ప్రశ్న, రావణాసురుడి చెల్లెలు శూర్పణఖ. ఒకటి అడ్డము శివుడు శూలాయుధుడు శూలి. శూలాయుధుడు అంటే శూలి. పదకొండు అడ్డము ధనాగారము ఖజానా. ఆరు నిలువు కోర్టు జవాను అమీనా. ఆరు అడ్డము ప్రేమ ఆత్మప్రత్యయం అభిమానం. రెండు నిలువు కంచిలో నెలకొన్న అమ్మవారు కామాక్షి, కామాక్షి అమ్మవారు. తొమ్మిది అడ్డము మదురైలో నెలకొన్న అమ్మవారు మీనాక్షి. పన్నెండు నిలువు చందమామ జాబిలి. రెండు అడ్డము పొగరు, ఇది ఉన్నవాళ్ళు ఎవర్ని కావరండు అని కాళ్ళ వేళ్ళ పడరు, కావరం. మూడు నిలువు తోట వనం. ఏడు నిలువు తిరగబడిన బొడ్డు నాభి. తిరగబడిన అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. నాలుగు అడ్డము కా గుణింతంలో నెమలి కేకి. నాలుగు నిలువు ఒకే నమస్కారంలో ఉపనిషత్తు కేనా. ఎనిమిది అడ్డము వేదంలో కనిపించే పండు పనస. ఐదు నిలువు చిగురుటాకు కిసలయం. ఎనిమిది నిలువు చిన్న నావ పడవ. పది అడ్డము ఎంత గొప్ప పగోడాకైనా ఇది బంగారు బయలే గోడ.
పద్నాలుగు అడ్డము అప్పడానికి అప్పగారు వడియం. పదిహేను నిలువు ఆడిటోరియంలో చూడండి సేమ్ కనిపిస్తుంది డిటో. పదమూడు నిలువు ఇది ఏదో అని అపోహ పడకండి అటుకుల ఉప్మా పోహా పోహా. పదిహేడు అడ్డము అపకారం హాని. పద్దెనిమిది నిలువు సీత తండ్రి జనకుని వంశానికి మూలపురుషుడు నిమిషంలో చెప్పేయాలి నిమి. ఇరవై రెండు అడ్డము అమితం కాదు మితం. పంతొమ్మిది అడ్డము లేమి లేమి కలిమి. పదహారు అడ్డము తెలంగాణ రాష్ట్రంలో ఆసిఫాబాద్ కేంద్రంగా ఏర్పడిన జిల్లాకి ఈ గోండ్ వీరుడు పేరు పెట్టారు భీమ్. పంతొమ్మిది నిలువు నిజం కాదు ఫిక్షన్ కల్పన. ఇరవై ఆరు అడ్డము శ్రీరాముడి పుట్టినరోజు నవమి. ఇరవై నిలువు కాంతి మొదలు తుది ఒకే అక్షరం మిసిమి మిసిమి. ఇరవై ఐదు అడ్డము మానిసిని తలకిందులు చేయటం అదో వినోదం. తలకిందులు అంటే రివర్స్గా రాయాలి. మానిసి అదో వినోదం అప్పుడు సినిమా అవుతుంది. ఇటు రివర్స్, ఇటు నుంచి రాస్తే మానిసి, ఇలా చదివితే సినిమా. ఇరవై ఒకటి నిలువు ఇంగ్లీష్ నాటకం డ్రామా. ఇరవై మూడు నిలువు నాన్న తండ్రి. ఇరవై నాలుగు నిలువు అరేబియా సముద్రంలో కలిసే ఒక నది తపతి, నర్మదా ఇవన్నీ ఉన్నాయి. తపతి ఇక్కడ తపతి. ముప్పై అడ్డము లక్ష్మి సారీ ముప్పై అడ్డము త్యాగరాజస్వామి వారి పాట కృతి కృతి. ముప్పై నిలువు ఆర్టిఫిషియల్ కృత్రిమ కృత్రిమ.
ఇరవై ఎనిమిది అడ్డము తమిళ మలయాళ సినీ పరిశ్రమలో శివరంజిని అనే పేరుతో నటించిన ఆమె ఎవరో ఊహించండి. ఊహ. ఊహ. ముప్పై మూడు అడ్డము జాజికాయతో పాటు ప్రస్తావించే సుగంధ ద్రవ్యం జాపత్రి. జాపత్రి. ఇరవై తొమ్మిది నిలువు మొగసాల ఆస్థాన మండపం హజారం హజారం అని హజారం. ముప్పై ఏడు అడ్డము ప్రేమే గాని కారంగా ఉంటుంది, పైగా ఎదురు తిరిగింది అంటే మమకారం. ఇట్లా రివర్స్గా రాయాలి, మమకారం మమకారం. ఇరవై ఏడు నిలువు అమృతం కురిసే ధాత్రి వసుధ. సుధ అంటే అమృతం కదా, వసుధ. ముప్పై ఐదు అడ్డము నిలువు ముప్పై ముందుంటే దీనితో అద్భుతాలు జరుగుతాయి. నిలువు ముప్పై కృత్రిమ ఉంది అంటే కృత్రిమ మేధ అని ఇక్కడ మేధ మేధ. ముప్పై ఒకటి అడ్డము కష్టజీవికి ఇరుపక్కల నిలిచేవాడు. కష్టజీవి అనే పదంలో ఇరుపక్కల కవి అని వస్తుంది, ఫస్ట్ అక్షరము లాస్ట్ అక్షరము. ముప్పై ఒకటి నిలువు నిలువు కక్ష వంటిదే అంటే కసి. ముప్పై రెండు నిలువు పువ్వు అంటే విరి. ముప్పై ఆరు అడ్డము లక్ష్మి అంటే సిరి సిరి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఏడు వందల ఎనభై నాలుగు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.